Hello hello, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Mamatha's dailyvlogs. చాలా లేట్ అయిపోతుంది వీడియోస్. వీక్లీ 2 వీడియోస్ అయినా పెడదాం అనుకుంటాను, 2 వ్లాగ్స్ అయినా. బట్ ఏంటో లేజినెస్ లేకపోతే టైం కుదరకో ఏమో కానీ వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నాను. ఇది చాలా రోజులు అయిపోయింది. ఎప్పుడు కార్తీక పౌర్ణమి రోజు అనమాట, అంటే నవంబర్ 5th. ఇప్పటికీ ఒక 10 డేస్ అయిపోయింది. వీడియో తీసాను కానీ బట్ పెట్టలేకపోయాను. ఈ వీడియో మొత్తం డివోషనలే అనమాట. ఇంకేంటంటే మీరు కొంచెం వీడియోస్ని లైక్ చేయండి మీకు నచ్చినట్లయితే. మర్చిపోకుండా స్టార్టింగ్లోనే లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ప్రమోట్ అవుతుంది, ఇంకా నాకు ఇంకా మోటివేటింగ్గా ఉంటుంది వ్లాగ్స్ అయితే చేయడానికి. ఈ మధ్య ఏంటో వీడియోస్ అయితే బాగా వెళ్ళట్లేదు, ఎందుకు నోటిఫికేషన్స్ ఏమీ రావట్లేదేమో, కొంచెం చూసుకుంటూ ఉండండి నన్ను ఫాలో అయ్యే వాళ్ళైతే. చక్కగా మంచి వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను, కామెంట్స్ కూడా పెడుతూ ఉండండి. ఇంకా వీడియోస్ ఎలా చేయాలి అనేది నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా మార్నింగ్, ఇంకా ఆ రోజు కార్తీక పౌర్ణమి రోజు ఉదయాన్నే 4 o'clock అయితే లేచేసాను. ఇంక లేచి ఇంకా బయట ఇన్ని ఊడ్చుకుంటూ వచ్చేసాను. ఇంకా ఇల్లు కూడా అయితే తుడుస్తున్నాను అనమాట. పూజ రూమ్ కూడా మొత్తం అయితే క్లీనింగ్ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా యాస్టీస్ ఇంకా బాత్ అయితే కంప్లీట్ చేసుకొని వచ్చి ఇంకా తులసమ్మ దగ్గర ఇంకా ఫ్లవర్స్ అవన్నీ పెట్టినవి ఉంటాయి కదా, అవన్నీ తీసేస్తూ ఉన్నాను. కార్తీక మాసం అంటే చక్కగా ఉదయాన్నే లేచి అయితే పూజ చేస్తాము. ఇంకా కార్తీక మాసం అయిపోయినాక నార్మల్ డేస్లో ఇదే టైంకి లేచి చక్కగా మన వర్క్స్ మనం రొటీన్స్ అవన్నీ చేసుకొని ఇలా పూజలు మార్నింగే చేసుకుంటే బాగుండు అనిపిస్తుంది. బట్ అయితే లెగలేము మనమైతే. ఈ టైంలో మాత్రం ఖచ్చితంగా కార్తీక మాసం అంటే ఇంకా నేను ఎక్కువ సోమవారాలు ఇలా కార్తీక పౌర్ణమి రోజులండి, విడి రోజుల్లో నార్మల్ టైంకి లేచేసి పనులు అయితే చేసుకునేదాన్ని. చాలామంది అయితే ఉంటారు అలా టైంకి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ పూజలు అవి చేసేవాళ్ళు. నేనైతే చేయలేను, నా గురించి అయితే చెప్తున్నాను వీడియోలో, అంతేనండి. ఇంకెలా అయితే తులసికోట దగ్గర అయితే నీట్గా మళ్ళీ కుంకుమ పసుపు రాసేసి కుంకుమ బొట్లు అయితే పెట్టాను. ఇంకా కింద నేల మీద కూడా పసుపు అండ్ కుంకుమ రెండు కలిపి పేస్ట్లా చేసేసి కింద అయితే అంటించేసి పద్మ ముగ్గు అయితే వేస్తున్నాను. కార్తీక మాసం ఏంటంటే ఇంకా ఒత్తులతో వెలిగించాలి, దీపాలు పెట్టుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా పద్మ ముగ్గే వేస్తారు కదా. సో ఇంకా నేనైతే పద్మ ముగ్గే వేసేసుకున్నాను. ఇంక ఈరోజు ఇంట్లోనే ఇంకా 365 వత్తులు ఉంటాయి కదా, దాంతో దీపం అయితే పెట్టుకుందాంలే అని చెప్పి ఇంకా స్టార్ట్ చేశాను. ఇంకా తులసమ్మ దగ్గర కూడా ఫుల్గా ఫ్లవర్స్ అయితే చామంతులు అయితే పెట్టేసుకుంటున్నాను. చక్కగా దీపాలు, కార్తీక మాసం అంటేనే దీపాలు ఎక్కువగా పెట్టుకోవడం కదా. సో నాకు తెలిసినట్లయితే అలా పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా సింపుల్గా అలా తులసికోట దగ్గర ఫ్లవర్స్ అవన్నీ పెట్టేసుకొని ఇంకా నైటే ముందు రోజు నైటే వత్తులు అవన్నీ అయితే ఆవు నెయ్యి అవన్నీ తెచ్చుకున్నాను. ఇంక ఇంట్లోనే పిల్లలతో మా వారితో కూడా పెట్టిద్దాంలే అని చెప్పి నీట్గా అన్నీ నానపెట్టుకున్నాను ముందు రోజే. ఆవు నేతిలో గుబ్బ వత్తులు కూడా ఉంటాయి కదా, ఉసిరి దీపాలు కూడా పెట్టుకోవచ్చులే అని చెప్పి మొత్తం అయితే నానపెట్టుకొని ఒక దగ్గర అయితే పెట్టుకున్నాను. మళ్ళీ ఎక్కడన్నా పెడితే మర్చిపోతాం కదా, ఒకదాని హడావుడిలో ఏంటంటే ఒక్కొక్కసారి మిస్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అన్నీ ఒక దగ్గర పెట్టుకున్నామంటే అన్నీ ఒక దగ్గర పెట్టుకుంటే గుర్తుంటుంది, వన్ బై వన్ అని చేసుకోవచ్చు. ఫస్ట్ ఇంకా అలాగే ఇంట్లో కన్నా ముందు తులసికోట దగ్గర అయితే ఇంకా వెలుతురి రాకముందులే పెట్టుకుందామని చెప్పి చాలా వరకు ట్రై చేస్తూనే ఉన్నాను, ఫాస్ట్గా చేసేసుకుందాంలే అని. ఎంత చేస్తున్నా కానీ కొంచెం టైం అయితే అయిపోతూనే ఉంది. ఇవన్నీ నిదానంగా చేసుకొని వచ్చేటప్పటికి ఇంకా అన్నీ రెడీ అయితే చేసేసుకున్నాను. ఇంకైతే ఇలాంటప్పుడు ఏంటంటే ఉపవాసాలు అవి అయితే నేను ఎప్పుడూ ఏమీ లేను, ఇంకా నార్మల్గా పూజ అయితే చేసుకుంటానే ఉంటాను. ఇంకా పర్టికులర్గా అదే రోజు హెడ్ బాత్ చేయాలని ఒక్కొక్కసారి అదేం ఉండదు, నాకు కుదిరిన దాన్ని బట్టి చేస్తూ ఉంటాను. ఇంకా అలాగే ఉర్లి కూడా క్లీనింగ్ అయితే శుభ్రం చేసేసుకొని ఫ్లవర్స్ అయితే దాంట్లో కూడా అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా తర్వాత తమలపాకులకి వాటికి పసుపు బొట్లు అయితే పెట్టేసుకొని ఇంకా స్టార్ షేప్లో అయితే తమలపాకులు అయితే పెట్టుకొని దాని మీద వత్తులు అయితే వెలిగించుకోవచ్చులే అని చెప్పి ఇంకా అదైతే చేస్తున్నాను. ఫస్ట్ ఏంటంటే పసుపుతో దీపంతో వినాయకుడిని అయితే చేసుకోవచ్చు, బట్ నేను అదేమీ ప్రిపేర్ అయితే చేయలేదు. ఇంకా నార్మల్గా నేను మనసులోనే అనుకొని వినాయకుడికి అన్నట్లు ఫస్ట్ అయితే ఆ దీపాలు అయితే పెట్టేశాను. పెట్టేసి ఇంకా బెల్లం ఉంటుందిగా నైవేద్యం కింద బెల్లం అయితే పెట్టేస్తాను. తర్వాత ఇంకా 365 ఒత్తులు ఉంటాయి కదా, అవి అయితే వెలిగిద్దాంలే అని చెప్పి అలా చేస్తున్నాను. మీరు కూడా ఎలా చేసుకుంటారు మీ పూజలు, ఎలా చేసుకున్నారు? కార్తీక మాసం కూడా అయిపోతుందన్నమాట, ఇంకొక 10 డేస్ అలా ఉంటుందేమో, 1 వీక్ అలా గట్టిగా ఉంటుందేమో. చిన్న చిన్నగా అయితే చూసారు కదా, ఇంకా చీకటి నుండి ఇంక తెల్లవారుతూ ఉంది. నేనైతే ఏంటంటే 6 లోపు, అప్పటికి 5:30 అయితే దాటిపోయింది. ఇంకా 6 కల్లా కంప్లీట్ చేసుకొని నా ప్రయత్నం అయితే చేశాను. ఓకే, ఇంక అన్నీ అయితే రెడీ చేసేసుకున్నాను. ఇంకా ఉసిరి దీపాలు అవన్నీ కూడా పెట్టేసుకున్నాను.
దీపం పరబ్రహ్మస్వరూపం సర్వకారణకారణం ప్రపద్యే.
దైవం శ్రీ గిరీశ్వరాత్మజం దీపం సమర్పయామి.
ఇంకా తెల్లవారికి ముందే దీపం పెడతాం కదా, ఆ దీపం ఏంటంటే దామోదరుడికి చెందుతుంది అంటారు కదా. అంటే అర్థం దామోదరుడు అంటే విష్ణుమూర్తి అంట, విష్ణుమూర్తికి అయితే చెందుతుంది అని అంటారు. నెక్స్ట్ తెల్లారినాక పెడితే అదేంటంటే శివుడికి చెందుతుంది అంటారు కదా. సో అలా అని అర్థం అంట. నేనైతే తెలుసుకున్నాను, తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను, చాలామందికి అయితే తెలిసే ఉంటుంది. ఇంకా అలా దీపం అయితే పెట్టేసుకున్నాను.
శివాయ ఓం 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 శివాయ
ఇంకా దీపం అయితే వెలుగుతున్నంతసేపు అక్కడే తులసికోట దగ్గరే కూర్చున్నాను. కూర్చొని శివ సహస్రనామం, బిల్వాష్టకం అవన్నీ ఉంటుంది కదా, అవైతే చదువుతూ దీపం అయితే కొండెక్కే వరకు అక్కడే కూర్చున్నాను. ఇంకా అక్కడ అయిపోయాక ఇంకా పూజా రూమ్లోకి వచ్చి ఇంకా ఫ్లవర్స్ అవన్నీ పెట్టుకున్నాను పటాలకి. ఇంకా చక్కగా ఒక ఇత్తడి ప్లేట్లో ఇంకా బియ్యం వేసుకొని పసుపు కుంకుమ అక్షంతలు వేసుకొని ఒక తమలపాకు వేసుకొని ఇంకా నారికేల దీపం అయితే పెట్టుకుంటున్నాను. శివుడి విగ్రహం ఉంది చిన్నది నా దగ్గర కదా, ఇంకా అదైతే పెట్టుకొని ఇంకా 3 వత్తులు అయితే వేసుకొని నారికేల దీపం అయితే పెట్టుకుందాంలే అని పెడుతున్నాను. ఇదేంటంటే కార్తీక పౌర్ణమి కూడా మంచిదే కదా, సోమవారాలు పెట్టుకున్న మంచిదే. నాకైతే ఈరోజు ఎందుకో నారికేల దీపం అయితే పెట్టాలనిపించింది. ఇంకా పిల్లలు లేచేలోపు నేనైతే ఇంక ఇక్కడ పూజ కంప్లీట్ చేసుకోవాలి. ఏంటంటే పిల్లలకు కూడా ఒత్తులైతే ముట్టిద్దామని వాళ్ళకు కూడా అన్నీ రెడీ చేసి అయితే పెట్టేశాను. ఇంకా వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఇంకా బాగా చేస్తే 1 by 1 ఒకరి తర్వాత ఒకరు, బాబు అయితే 7 కల్లా స్కూల్కి వెళ్తాడు కదా, ఇంకా తను కూడా పెట్టాలి కదా అని చెప్పి అన్నీ రెడీ అయితే చేసేసుకోవాలి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అవన్నీ అయితే కామన్ కదా, ఇంకా అలా దీపం అయితే పెట్టేసుకున్నాను.
ఆయుతం శివపూజనం కృతం నామ సహస్రేణ ఏకబిల్వం శివార్పణం. ఉమయా సురాణాం ప్రధానం శివం శంకర.
శంభుమీశానమీడే.
ఇంకేంటో అబ్బా, నాకైతే టెంపుల్లో ఉన్నట్టు ఫీలింగే వచ్చిందనమాట ఇప్పుడు పూజ చేసేటప్పుడు. ఏంటంటే నాకు గన్నేరు పూలు ఇలా పెడితేనే నాకు పూజా రూమ్ చాలా చాలా ఇష్టంగా ఉంటుంది. చూడండి ఫ్లవర్స్ అన్నీ చాలా ఉన్నాయి కదా అని చెప్పి ఇంకా కింద పింక్వి, రెడ్వి అన్ని ఫ్లవర్స్ అయితే పెట్టేశాను. ఎంత కలగా ఉందో పూజా రూమ్ అయితే, చాలా హ్యాపీ అనిపించింది. చక్కగా పూజ అయితే చేసేసుకున్నాను. బాగా లైట్స్ ముందర దీపాల వెలుగుల్లో అన్నీ దేవుళ్ళు చాలా కలగా ఉన్నారనమాట. అలా పూజ అయితే చేసేసుకున్నాను.
గణాధిపాయ శివశంకరాయ రత్నమాలాధర కైలాసవాస.
ఇంకా పూజ కూడా కంప్లీట్ అయింది చూసారు కదా. ఇంకా పిల్లలు మా వారు అందరైతే వత్తులు కూడా వెలిగించేశారు. ఇంకా మా వారు ఆ రోజు ఊరైతే వెళ్తున్నారు. సో తను కూడా ఇంట్లోనే పెట్టేశారు. ఎప్పుడైతే టెంపుల్కి వెళ్తామో ఇంకా సాయంత్రం ఇంకా అక్కడ కూడా వెలిగించేవాళ్ళం. ఇంకా తనకి కుదరదు కదా అని చెప్పి ఇంట్లోనే మొత్తం అందరం నలుగురం అయితే పెట్టేశాము. ఇంకా తర్వాత వర్షం అయితే పడింది, బాగా విపరీతంగా పడిపోయింది. సాయంత్రం మేము పిల్లల్ని తీసుకుని నేనైనా వెళ్దాం అనుకున్నాను, బట్ ఈ వర్షం వల్ల అయితే క్యాన్సిల్ అయిపోయింది. ఇంతటితో వీడియో అయితే సమాప్తం.